లాభం వస్తే పంచుకు తింటాం, నష్టం వస్తే చంపుకు తింటాం అన్న చందంగా దళితులపై కలిసి ఉంటూనే దాడులు చేస్తున్నారని, కేశవ్ పై పట్టపగలు వెన్నెముక పక్కకు జరిగేలా దాడి చేసిన శివరాం, శివ, సిద్ధుతో పాటు మరో 10 మంది పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు డిమాండ్ చేశారు. దాడికి గురై ఆదిత్య ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కేశవ్ ను కేవీపీఎస్ ప్రతినిధి బృందం శుక్రవారం వెళ్లి పరామర్శించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు మాట్లాడుతూ 5 సంవత్సరాల క్రితం కేశవ్, శ్రీరామ్ కలిసి ప్రారంభించిన రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాలు వచ్చినప్పుడు భాగాలు పెంచుకొని భూమి అమ్ముడు పోక ఆగిపోతే వేచి ఉండాల్సింది పోయి డబ్బులు ఇవ్వాల్సిందే అంటూ దళితుడైన కేశవ్ కుటుంబంపై నానా రకాల అవమానాలు పాలు చేయడం దుర్మార్గమన్నారు. 10 లక్షలు చెల్లించిన 15 లక్షలు చెల్లించాలంటూ భయపెట్టి నోటు రాయించుకున్నారని, డబ్బులు ఇచ్చేందుకు వెసులుబాటు లేదు, అవసరమైతే భూమిని రాసిస్తామని చెప్పినా వినకుండా ఎమ్మిగనూరులో ఒంటరిగా ఉన్న కేశవ్ భార్య మహేశ్వరిని ఇబ్బంది పెట్టడమే కాకుండా గురువారం ఉదయం కర్నూలు చౌరస్తాలో ఒంటరిగా వెళ్తున్న కేశవ్ పై శివరాం 10 మందితో కలిసి ముఖమ్మడిగా దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. దాడికి గురైన కేశవ్ కు వెన్నెముక పక్కకు జరగడంతో పాటు 10 రోజుల బెడ్ రెస్ట్ అనంతరం ఆపరేషన్ చేశామని డాక్టర్లు చెబుతున్నారంటే ఎంత తీవ్రంగా దాడి చేశారో అర్థమవుతుందన్నారు. దాడి చేసిన శివరాంతో పాటు మరో 10 మందిపై వెంటనే కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని, కేశవ్ కుటుంబానికి రక్షణ కల్పించాలని వారు డిమాండ్ చేశారు. పరామర్శించిన వారిలో కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు డి విజయమ్మ, ఎన్జీ కృష్ణ, సహాయ కార్యదర్శి ఎం భాస్కర్, రాజ్ కుమార్, జిల్లా కమిటీ సభ్యులు మదన గోపాల్, యేసురాజు, రమణ, చిన్న రోశయ్య, నాయకులు ప్రకాశం, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
దళితుడైన కేశవ్ పైన దుర్మార్గంగా దాడి చేసిన శివరాం కుటుంబ సభ్యులందరినీ అరెస్ట్ చేయాలని చెప్పేసి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎమ్మిగనూరు పట్టణానికి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి ఒక ప్రయత్నం చేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాలు వచ్చేంత వరకు కలిసి పంచుకున్నారు. ఎప్పుడైతే భూమి అమ్ముడు పోకోకుండా అట్లే ఉందో ఆ సందర్భంగా ఇద్దరు పెట్టినటువంటి పెట్టుబడిలో కేశవ్ పెట్టిన పెట్టుబడి దాంట్లోనే ఉంది, శివరాం పెట్టిన పెట్టుబడి దాంట్లోనే ఉంది. అయితే శివరాం చెప్పేటువంటి మాట ఏమంటే, లేదు నువ్వు నాకు భూమి కాదు, వెంటనే నాకు డబ్బులు ఇవ్వాలా, 15 లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఎంటబడి వేధించేటువంటి ప్రయత్నం చేశాడు. ఆయన అప్పు తీర్చడం కోసమే కేశవు ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి కర్నూలులో వచ్చి బతికేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. ఏదో చిన్న చితక పనులు చేసుకుని ఆ రకంగా అప్పైనా సరే చెల్లించేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఇక్కడ ఉంటే, నిన్న ఉదయం 8 గంటల సమయంలోన ఒక్కడిగా వెళ్తున్నటువంటి కేశవును పట్టుకొని ఒక గుంపుగా వచ్చి 10 మంది అత్యంత దుర్మార్గంగా దాడి చేయడం అనేటువంటి జరిగింది. హాస్పిటల్లో అడ్మిట్ అయితే డాక్టర్లు చెప్పినటువంటి మాట ఏమంటే, దాదాపు 10-15 రోజుల పాటు కంప్లీట్ గా బెడ్ రెస్ట్ తీసుకుంటే తప్ప నీకు ఆపరేషన్ చేయడం సాధ్యం కాదు అని చెప్పి డాక్టర్లే తేల్చారు. ఎంత దుర్మార్గం అంటే, లాభం వచ్చినప్పుడేమో నాది, నష్టం వచ్చినప్పుడేమో నీది అనేటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి కొనసాగుతా ఉంది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన చెప్తున్న మాట కూడా కేశవ్ చెప్తున్నది.
నా పేరు మహేశ్వరి, నేను కేశవ్ భార్యని. శివరాం అనే పెసలబండ గ్రామానికి చెందిన శివరాం అనే పర్సన్ మా ఆయన కలిసి ఇద్దరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకున్నారు. పెట్టుబడి పెట్టిన తర్వాత కొన్ని రోజులకి లాభం వచ్చింది. లాభం వచ్చిన తర్వాత లాభం వచ్చినప్పుడేమో ఆయన తీసుకున్నాడు. ఇంకా మిగతా అమౌంట్ ఇస్తా అంటే లేదు, వినకుండా ఇప్పుడే ఇమ్మీడియట్ గా కావాలని కోరుతున్నాడు. మేమేమంటున్నాము, ఇప్పుడు లేదు, సైట్ సేల్ అయిన తర్వాత ఇస్తాము, లేదు అంతగా అర్జెంట్ కావాలని నీకు నమ్మకం లేదన్న ఉద్దేశంతో మాట్లాడుతుంటే తప్ప మేము సైట్ రాసిస్తామని కూడా చెప్పాము. రాసిస్తామని చెప్తున్నా కూడా ఆయన వినడం లేదు. ఖచ్చితంగా నాకైతే డబ్బులు ఇస్తావా లేదన్న ఉద్దేశంతో ఇంటికి వచ్చి నన్ను ఇబ్బంది పెట్టడం, వాళ్ళ బంధువుల్ని ఫ్రెండ్స్ ని అంతా ఇంటికి 10-15 మందిని వేసుకుని వచ్చి ఇంటి దగ్గర నన్ను ఇబ్బంది పెట్టడం, ఇంట్లో నుంచి బయటికి పోని ఇంటికి డోర్ కి తాళం వేస్తాము, నువ్వు ఫస్ట్ బయటికి ఖాళీ చేయన్న ఉద్దేశంతో నన్ను ఇబ్బంది పెడుతున్నారు. 5 నెలల నుంచి వాళ్ళ పని మీద ఇక్కడ కర్నూలులో ఉంటున్నాడు మా హస్బెండ్. ఆయన పని మీద తిరుగుతున్నాడు అంటే లేదు మీరు డబ్బులు ఎగ్గొట్టే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ఇదంతా మీరు నాటకాలు ఆడుతున్నాడు అని కూడా ఒక ఎస్సీ మహిళ అని నన్ను చూడకుండా కూడా నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. నిన్న ఉదయం బళ్ళారి చౌరస్తా దగ్గర మా ఆయన్ని మాట్లాడదామని పిలిపించి వాళ్ళు 10 మందిగా గుంపుగా దాడి చేసి మా ఆయన కొట్టడం జరిగింది. అలా కొట్టడం వల్ల మా ఆయన బ్యాక్ బోన్ డిస్క్ అనేది సైడ్కి జరిగింది. డాక్టర్స్ ఏమంటున్నారు, కంప్లీట్ గా